కొంతమంది షేర్ చేసుకున్న వాళ్ళ రియల్ ఎక్స్పీరియన్స్ వింటుంటే చాలా భయంకరంగాను బాధాకరంగాను కూడా ఉంటుంది. మరొక ప్రాణానికి జన్మనిస్తున్నామంటేనే మనం పునర్జన్మ పొందినట్టు. అలాంటి టైంలో ఒక ఆత్మ కాపు కాసి మాటు వేసి తన కోరికల్ని ఈ అమ్మాయి ద్వారా ఎలాగైనా నెరవేర్చుకోవాలని చూసింది. ఆ అమ్మాయి బాధ మనం మాటల్లో చెప్పలేనిది. తన జీవితాన్నే అల్లకల్లోలం చేసింది. అసలు ఏం జరిగింది, ఇంతకీ ఆ దయ్యం కోరికేంటి, నెరవేర్చుకుందా లేదా తెలుసుకోవాలంటే అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. నేను కడుపుతో ఉన్నాను. నాకు అప్పుడు 6th month. నాకు తెలియని విషయం ఏంటంటే ఆ రోజు అమావాస్యని. నేను అర్ధరాత్రి పూట ఎప్పట్లాగే టాయిలెట్ కని లేచాను. టైం చూస్తే 1:30 అవుతుంది. మాకు బాత్రూమ్స్ బయట ఉంటాయి. నేను నార్మల్గానే వాష్రూమ్కి వెళ్ళి వచ్చేటప్పుడు నా వెనకాలే ఏదో ఒక నల్లటి ఆకారం నాకు కనిపించింది. నేను సడన్గా చూసేసరికి నాకు భయమేసింది. ఏదో నా భ్రమ అయి ఉంటుందిలే అని వెళ్ళి నార్మల్గా పడుకున్నాను. అంతే, ఇంకా ఎంత టైం అయినా నాకు నిద్ర అనేది పట్టట్లేదు. నా చెవి దగ్గర ఎవరో మాట్లాడుతున్నట్టు, నాకేదో చెప్తున్నట్లు అనిపిస్తుంది. ఏంటి సౌండ్ వస్తుంది అని లైట్ వేసి చూస్తే పక్కన ఎవ్వరూ లేరు. అర్ధరాత్రి 1:30కి లేచిన నేను 3 వరకు ఇలానే జరుగుతూ ఉంది. ఇంకా లాభం లేదనుకొని లైట్ ఆన్ చేసుకొని ప్రేయర్ చేసుకొని పడుకున్నాను. అప్పుడు కొంచెం నాకు నిద్ర పట్టింది. ఈలోపు మా ఆయన లేచి లైట్ ఆఫ్ చేసి వాష్రూమ్ కని వెళ్ళారు. ఆయన వెళ్ళినట్టు కూడా నాకు తెలీదు, నేను నిద్రలో ఉన్నాను. ఎప్పుడైతే తను లైట్ ఆఫ్ చేసి వెళ్ళారో అప్పుడే నా చెవి దగ్గర ఎవరో, నిద్రపోతున్నావా, లెగు, లెగుస్తావా లేదా, నువ్వు కనుక లెగవకపోతే నిన్ను నీ కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపేస్తాను అని బెదిరించింది. వెంటనే నాకు మెలకువ వచ్చింది. లేచి చూస్తే లైట్స్ ఆఫ్ చేసి ఉన్నాయి. పక్కన మా వారు కూడా లేరు. లేచి లైట్ ఆన్ చేసి గది మొత్తం చూశాను, కానీ ఎవ్వరూ లేరు. ఇంకలా కొన్ని రోజుల తర్వాత నాకు హెల్త్ అనేది అస్సలు బాగోట్లేదు. పద్దాకల కడుపులో నొప్పి రావడము, అస్తమానం నేను హాస్పిటల్స్ చుట్టూ తిరగడము ఇలా జరుగుతూ ఉండేది. ఇలా నేను అస్తమానం హాస్పిటల్స్ చుట్టూ తిరగడం చూసి ఎవరో మా నాయనమ్మతో, అసలే పిల్ల కడుపుతో ఉంది, ఏ దిష్టో తగులుంటుంది, ఒక కోడిగుడ్డును ఎండుమిరపకాయలను దిష్టి తీసి పారేయండి, అంతా బాగుంటుంది అని చెప్పారంట. మా నాయనమ్మ వాళ్ళు చెప్పినట్టే అలాగే దిష్టి తీసి పారేసింది. అదే రోజు నైట్ మా నాయనమ్మ పడుకున్న తర్వాత ఒక కల వచ్చింది. ఆ కలలో ఎవరో ఒక ఆమె కనబడి, నువ్వేం చేసినా సరే నేను దాన్ని వదలను అని చెప్పిందంట.
ఆ నెక్స్ట్ డే మార్నింగే మా నాయనమ్మ నా దగ్గరకు వచ్చి, ఈ మధ్యకాలంలో నువ్వెక్కడికైనా బయటికి వెళ్ళావా, లేకపోతే నీకేదైనా కనిపిస్తున్నాయా అని అడిగింది. నేను ఇంకా వెంటనే, అవును నాయనమ్మ, నీకెలా తెలుసు, నాకు ఇలా ఎవరో కనిపిస్తున్నారు, నాతో ఏదో మాట్లాడుతున్నారు అని చెప్పాను. నేనైతే బయటికి ఎక్కడికి వెళ్ళలేదు నాయనమ్మ అని కూడా చెప్పాను. ఇంకా మా నాయనమ్మకి ఏమర్థమైందో కానీ సరే అని వెళ్ళిపోయింది. అలా నేను 3 నెలలు కడుపుతో ఉండి నిద్ర లేక ఎవరో కనిపిస్తూ భయపడి నరకం చూశాను. అలా అలా నా డెలివరీ టైం కూడా దగ్గర పడింది. మార్చి 11th ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో నాకు డెలివరీ అయ్యింది. దేవుడి దయ వల్ల నాకు నార్మల్ డెలివరీనే అయ్యింది. 3 డేస్ హాస్పిటల్లో ఉన్నాను. అదేంటో నాకు హాస్పిటల్ చూస్తేనే చాలా భయం వేసింది. ఎవరో నన్ను చూసి గట్టి గట్టిగా నవ్వుతున్నట్లు, నేను పడుకున్నప్పుడు ఏవేవో పీడకలలు వచ్చేవి. నాకు ఇలా జరుగుతుందని నేను ఎవరితో చెప్పినా అసలు ఎవ్వరూ నమ్మేవారు కాదు. మూడవ రోజు హాస్పిటల్ నుంచి నన్ను డిశ్చార్జ్ చేశారు. నేను ఇంకా ఇంటికి వచ్చాను. ఆ రోజు నైట్ నేను ప్రేయర్ చేసుకొని పడుకున్నాను. టైమ్ 1 అవుతుంది. నేను అలా పడుకున్నానో లేదో నా మంచం కింద నుంచి ఏదో ఒక ఆకారం నన్ను నా బిడ్డను గట్టిగా పట్టుకుంది. నాకు అసలు ఊపిరి కూడా ఆడడం లేదు. నా బిడ్డేమో గట్టి గట్టిగా ఏడుస్తుంది, కానీ ఎవ్వరికీ వినిపించట్లేదంట. అలా కాసేపటి తర్వాత మమ్మ వాష్రూమ్ కని లేచింది. ఎందుకో నా వైపు చూసేసరికి నేను మంచం మీద ఉలిక్కి పడుతున్నాను. ఏంటి పిల్ల ఇలా చేస్తుంది అని మమ్మ నన్ను పిలిచిందంట. కానీ ఎంతసేపు పిలుస్తున్నా నేను లెగకపోయేసరికి వచ్చి నా చేతి మీద పటీమని కొట్టింది. ఆ దెబ్బతో నేను ఉలిక్కిపడి లేచి గట్టి గట్టిగా ఏడుస్తున్నాను. నన్ను నా బిడ్డను తీసుకొని వెళ్ళిపోతా అంటుంది, ఈ దయ్యం నన్ను వదిలిపెట్టదు, తీసుకొని వెళ్ళిపోతా అంటుంది అని గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉన్నాను. నన్ను చూసి మమ్మ కూడా ఏడ్చేసింది. ఆ తర్వాత రోజు పొద్దున్నే మమ్మ నన్ను పిలిచి, ఎందుకైనా మంచిది ఒకసారి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిరామ్మా అని చెప్పింది. నేను కూడా సరేనన్నాను. ఇంకా మా వారు వచ్చి నన్ను గుడికి తీసుకొని వెళ్ళారు. ఎప్పుడైతే నేను గుడికి వెళ్ళానో ఆ గుడి లోపలికి నేను అడుగు పెట్టలేకపోతున్నానో. అక్కడ కూడా నేను మా వారి మీద గట్టి గట్టిగా అరుస్తున్నానంట. నువ్వెందుకురా నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అని చాచిపెట్టి చంప మీద ఒక్కటి పీకానంట. మా వారు నేను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నానో అర్థం కాక నన్ను అంతే చూస్తూ ఉండిపోయారు. నేను ఇంకా అక్కడి నుంచి స్ట్రైట్గా మా ఊర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను రోడ్డు మీద. మేం వెళ్ళిన గుడి దగ్గర నుంచి ఆ గవర్నమెంట్ హాస్పిటల్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. అంతే రోడ్డు మీద ఆ 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చేసాను హాస్పిటల్ దగ్గరికి. ఆ హాస్పిటల్లో ఏంటంటే ఒక పెద్ద రావి చెట్టు కింద అరుగులా ఉంటుంది. అక్కడ అందరూ కూర్చొని ఉంటే నేను వాళ్ళ మధ్యలోకి వెళ్ళి కూర్చొని ఏడుస్తున్నానంట. అక్కడున్న వాళ్ళందరూ నన్ను చూసి నా దగ్గరకు వచ్చి, ఏమైందమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు అని అడిగారు. నన్ను ఇక్కడే చంపేశారు అని ఏడుస్తున్నానంట. వాళ్ళు అది విని ఆశ్చర్యంగా, నిన్ను చంపడం ఏంటి, నువ్వు బతికే కదా ఉన్నావు అంటున్నారంట. అదేంటి మీకు కనిపించట్లేదా, నేను ఎప్పుడో చచ్చిపోయాను, చచ్చిపోయి దీని బాడీలో ఆత్మలా ఉన్నాను, మీకు కనిపించట్లేదా అంటున్నానంట. దాంతో వాళ్ళు షాక్ అయ్యి నిన్నెక్కడ చంపేశారమ్మా అని అడిగారు. రండి చూపిస్తానని చెప్పి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి చూపిస్తున్నానంట. నన్ను ఇక్కడే చంపేశారు, ఇందులో ఉన్న డాక్టరే నన్ను చంపేసింది, నా బిడ్డను కూడా చూడనివ్వకుండా నన్ను చంపేసింది, నన్ను చంపిన వాళ్ళని నేను ఊరికే వదిలిపెట్టను, వాళ్లతో పాటు దీన్ని కూడా తీసుకొని వెళ్ళిపోతాను అని వాళ్లతో చెప్తున్నానంట. ఈలోపే నా వెనకాలే మా వారు ఫాలో అవుతూ హాస్పిటల్ వరకు వచ్చేశారు. నేను వాళ్లతో పిచ్చి పిచ్చిగా వాగడం ఏడవడం చూసి నన్ను అక్కడే చంప మీద లాగిపెట్టి కొట్టేసరికి నేను కళ్ళు తిరిగి పడిపోయాను. నన్ను ఇంటికి తీసుకొచ్చి ఇలా ఇలా జరిగిందని మా ఇంట్లో వాళ్లతో చెప్పారు. అది విన్న మా అమ్మ కంగారు పడిపోయి భయపడిపోయి మా అమ్మమ్మకి వెంటనే ఫోన్ చేసింది. మా అమ్మమ్మ మా అమ్మకి ధైర్యంగా ఉంటుందని మా ఇంటికి వచ్చింది. వచ్చి మా అమ్మకి ధైర్యం చెప్పి, ఏం కాదు భయపడకు, ఏదైనా అయితే మనం నయం చేద్దాము అని చెప్పి ఆ రోజు మా ఇంట్లోనే పడుకుంది తను. నేను కూడా మా అమ్మమ్మ పక్కనే పడుకొనున్నాను. నేను పడుకున్న కాసేపటి తర్వాత కలలో ఎవరో ఒక అమ్మాయి తన బాడీ మొత్తం బ్లడ్ ఉంది, నన్ను చూసి నవ్వుతుంది. నాకు ఇంకా చాలా భయమేసి నేను వెంటనే కళ్ళు తెరిచి చూడగానే నాకు కలలో ఏదైతే కనిపించిందో అదే రూపం నా ఎదురుగా నిలబడుంది. అది నన్ను చూసి నాతో మాట్లాడుతుంది. నువ్వు నాతో వచ్చేస్తావా, మనిద్దరం కలిసి వెళ్ళిపోదాము అని అంటుంది. అమ్మాయి చాలా పొడవుగా తెల్లగా చీర కట్టుకొని గాలిలో నిల్చొనుంది. దాన్ని చూసేసరికి నాకు ఇంకా భయమేసి పక్కనే మా అమ్మమ్మని పడుకొనుంది, లేపి చెప్దామంటే మళ్ళీ ఎక్కడ నా మీదకొస్తుందో అని చెప్పి గట్టిగా కళ్ళు మూసుకొని పడుకున్నాను. తెల్లారిన తర్వాత మా అమ్మమ్మ నా దగ్గరకు వచ్చి అడిగింది, రాత్రి నీకేమైనా ఆ గాలి మళ్ళీ కనబడిందా అని. అవునమ్మమ్మ, నీకెలా తెలుసు అని అడిగాను. నీకు ఆ గాలి కనిపించినప్పుడు నా ఒళ్ళంతా ఏదోలా అయిపోయింది అని చెప్పింది. మా అమ్మమ్మకి ఏంటంటే అమ్మవారు అప్పుడప్పుడు తన ఒంటి మీదకి వస్తూ ఉంటారు, అందుకే ఆ గాలి వల్ల తనకు అలా అనిపించింది. నేను చెప్పకుండానే రాత్రి ఏం జరిగిందో మా అమ్మమ్మకి మొత్తం తెలిసిపోయింది. ఈవెన్ ఆ దయ్యం కూడా మా అమ్మమ్మకి కనిపించిందంట.
ఇంకా తను మా అమ్మ దగ్గరికి వెళ్ళి, ఆ దయ్యం చాలా పవర్ఫుల్గా ఉంది, మన అమ్మాయిని తనతో పాటు తీసుకువెళ్ళడానికి చూస్తుంది, దాన్ని ఎలా అయినా మనం వదిలించాలి అని ఈ విషయాలన్నీ మా అమ్మతో చెప్తుంటే నేను విన్నాను. మరి ఏం చేద్దామమ్మా అని మా అమ్మ అడిగితే, మా అమ్మమ్మ ఒక గుడిలో పనిచేస్తారు, అక్కడి వాళ్ళ ద్వారా వాళ్ళకి తెలిసిన ఒక అతన్ని వైజాగ్ నుంచి పిలిపించారు. ఆయన మా ఇంట్లోకి కూడా రాలేదు, బయట నిలబడే జరిగిన విషయాలన్నీ చెప్తున్నారు. అది విన్నాక మా వాళ్ళందరూ షాక్ అయ్యారు. ఆయన ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నా ఒళ్ళంతా కాలుతున్నట్టు మంటలు, ఫుల్ బాడీ పెయిన్స్ వస్తున్నాయి. నాకు ఇలా జరుగుతుందని మా వారితో చెప్తే, ఏం కాదు, నీకు రీసెంట్గానేగా డెలివరీ అయ్యింది, అలానే ఉంటుంది, సరే పద, నిన్ను చూడ్డానికి ఒకళ్ళు వచ్చారు అని చెప్తున్నారు. నన్ను చూడ్డానికా, ఎవరు అని నేను అసలు వెళ్ళట్లేదంట. వెళ్లకుండా అలాగే మొండికేసి కూర్చునేసరికి నన్ను ముగ్గురు పట్టుకొని బలవంతంగా లాగుతున్నారు. అయినా నేను ఇంచు కూడా కదలట్లేదు. అంతమంది పట్టుకొని లాగినా నేను ముందుకి ఒక్క అడుగు కూడా వెయ్యట్లేదు. అది చూసి ఇంకా ఆయనే నా దగ్గరకు వచ్చారు. ఆయన్ని చూడగానే నేను ఆయనతో చెప్తున్నానంట, నువ్వు నా దగ్గరికి రాకు, వచ్చావంటే దీన్ని దీని పాపని కూడా చంపేస్తాను అని. ఆయన తన దగ్గరున్న వాటర్ని నా మీద చల్లి, అసలెవ్వరు నువ్వు, నీకేం కావాలి, ఈ అమ్మాయిని ఎందుకు పట్టుకున్నావు అని అడిగారు. చెప్తావా లేదా నువ్వెవరువో అని మళ్ళీ ఆ నీళ్లు నా మీద చల్లబోతుంటే, వద్దు, మీరు నన్నేం చెయ్యొద్దు, నేను చెప్తాను నేనెవరినో అని నాలో ఉన్న దయ్యం మాట్లాడడం మొదలుపెట్టింది. నేను నా మనసుకు నచ్చిన అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. ఒక సంవత్సరం తర్వాత నేను ప్రెగ్నెంట్ అయ్యాను. నేను మా ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. నాకు పుట్టబోయే బిడ్డని నేను ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎంతో ఆశగా ఎదురు చూశాను. కానీ నేను నా డెలివరీ అయిన వెంటనే నా బిడ్డను కూడా చూడకుండా నేను చనిపోయాను. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న డాక్టరే నన్ను చంపేసింది. నా పుట్టిన బిడ్డను చూసుకోవడానికి కూడా ఎవ్వరూ లేరు. మా ఆయన ఒక్కడే అయిపోయాడు. నేను చచ్చిపోయి సంవత్సరం అవుతుంది. అప్పుడే ఇది పిల్లలు పుట్టట్లేదని అదే హాస్పిటల్కి వచ్చి డాక్టర్కి చూపించుకుంటుంది. నేను అప్పుడే దాన్ని చూశాను. చూడ్డానికి అందంగా ఉందని దాని బాడీలోకి వెళ్ళడానికి ప్రయత్నించాను. కానీ నా వల్ల కాలేదు. దాని చేతికి ఏదో తాయెత్తుంది, నేను వెళ్ళలేకపోయాను. మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన తర్వాత 2-3 సార్లు తను హాస్పిటల్కి రావడం నేను చూశాను. నాకు నచ్చేసింది. ఎలాగైనా దీని బాడీలోనే ఉండాలని దాని వెనకే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎలాగైనా సరే దాని బాడీలోకి నేను వెళ్ళాలని అమావాస్య రోజు నేనే దాన్ని బయటికి రప్పించేలా చేశాను. అప్పుడే నేను దీని బాడీలోకి దూరాను. నా కోరికలన్నీ తీర్చుకుందాం అనుకున్నాను. నా భర్తకి ఇప్పుడు బలవంతంగా మరో పెళ్లి చేయడానికి చూస్తున్నారు. నా బిడ్డని వాళ్ళు చూసుకుంటారో లేదో నాకు తెలియదు. నా భర్త ఒంటరివాడైపోయాడు. నా భర్తను నాకు ఇచ్చేయండి, నేను శాశ్వతంగా దీని బాడీలో ఉండిపోతాను అని చెప్పింది.
మరి ఈ అమ్మాయికి కూడా భర్త పిల్లలు ఉన్నారు కదా, మరి తన జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావు అని ఆ పూజారి అడిగారు. మీరు ఇలా అంటే నేను ఊరుకోను అని తల తీసుకెళ్లి గోడకేసి కొట్టుకుంటుంది. ఒకటి దీన్ని తీసుకెళ్లడం, లేకపోతే దీని బాడీలో శాశ్వతంగా ఉండిపోవడం, ఈ రెండిట్లో ఏదో ఒకటి చెప్పండి అని నా తల తీసుకెళ్లి గోడకేసి అదే విధంగా కొడుతుంది. ఆ మాటలు విన్న పూజారి అసలు ఇది మంచిదానిలాగే లేదు, చంపినా చంపేస్తుందని చెప్పి పూజకు కావాల్సిన సామాన్లన్నీ తెప్పించి మా ఇంట్లోనే పూజ చేసి ఆ దయ్యాన్ని ఒక సీసాలో బంధించి తనతో పాటు తీసుకెళ్లారు. ఆ దయ్యం నా నుంచి వెళ్ళాక ఒక 1 వీక్ తర్వాత నేను బానే ఉన్నాను. ఇదంతా నాకు జరిగిందని తెలియదు, తర్వాత నాకు చెప్పారు. నాకు కొంచెం ఈ దెబ్బల వల్ల, ఈ డెలివరీ వల్ల నీరసంగా ఉండేది. అలా 1 వీక్ తర్వాత మళ్ళీ నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో మళ్ళీ ఆ దయ్యమే నాకు కనిపించింది. నా మీద చెయ్యి వేసి నీ హెల్త్ ఎలా ఉంది అని అడుగుతుంది. నేను బానే ఉంది అని చెప్పాను. నిజం చెప్పు, బానే ఉందా అని అడిగింది. నాకు అసలు హెల్త్ బాగాలేదు, ఫుల్ బాడీ పెయిన్స్ ఉన్నాయి, అమ్మ వాళ్ళతో చెప్తే వాళ్ళు బాధపడతారని చెప్పట్లేదు అన్నాను. ఏం కాదు, నా కళ్ళల్లోకి చూడు అని చెప్పింది. చూశాను. ఏమీ ఉండదు, తగ్గిపోతుంది అని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అంతే, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడూ నాకు తను కనిపించలేదు. ఇది నా స్టోరీ. మామూలుగా డెలివరీ అవ్వడం అంటేనే మనకు ఒక పునర్జన్మ లాంటిది. ఆ టైంలోనే ఒక దయ్యం ఒంట్లోకి ప్రవేశించి తనను మానసికంగాను ఆరోగ్యంగాను చాలా ఇబ్బందులకు గురి చేసింది. సో ఫైనల్గా బంధించి తీసుకెళ్ళిపోయారు. విన్నారు కదండి, కడుపుతో ఉన్న వాళ్ళు అమావాస్య రోజు అర్ధరాత్రులు బయటికి రాకండి. అదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక రియల్ హారర్ ఎక్స్పీరియన్స్తో వచ్చే బుధవారం మళ్ళీ కలుద్దాము. Bye bye.